Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, కేదార్నాథ్ గురించి తెలియని వారు ఈ ప్రపంచంలో ఉండరు. ఈ విషయం మనందరికీ తెలుసు. అయితే ఈరోజు ఈ వీడియోలో మీకు కేదార్నాథ్లో జరిగిన ఒక సంఘటన గురించి చెప్పాలనుకుంటున్నాను. ఒక కుటుంబం కేదార్నాథ్ యాత్ర చేసే సమయంలో ఆ భార్య తన భర్తని పోగొట్టుకోవాల్సి వచ్చిన సంఘటన. తాను ఎంతో ప్రేమించే తన భర్త ఇలా ఏ కారణంగా, అది కూడా ఆ దేవుడి దర్శనం కోసం వచ్చిన సమయంలో తనను వదిలి వెళ్ళిపోయిన సంఘటన. ఈ మొత్తం కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీలో ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా మా వీడియోలు చూస్తున్నారో ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ఫ్రెండ్స్, సావిత్రి అనే మహిళ తన భర్త మరియు తన పాపతో కలిసి కేదార్నాథ్ యాత్రకు వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా జరిగిన ప్రకృతి విపత్తు వలన తన భర్తను కోల్పోవాల్సి వచ్చింది. అయితే దాదాపు పది సంవత్సరాల తర్వాత తన భర్తను తిరిగి అదే కేదార్నాథ్లో చూడడం, ఆశ్చర్యపోవడం లాంటి విషయాలన్నిటి గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, అది రెండు వేల పదమూడో సంవత్సరం. సావిత్రి తన భర్తతో కలిసి కేదార్నాథ్ సందర్శనకు వచ్చింది. అదే సమయంలో అనుకోకుండా అక్కడ భారీ వర్షం కురిసింది. వాళ్లకు తెలియదు ఈ యాత్ర తమ జీవితంలో అత్యంత బాధాకరమైన ప్రయాణమవుతుందని. సావిత్రి తన భర్త రమేష్తో కలిసి ఎంతో కష్టపడి ఆ కొండ ఎక్కుతున్నారు. రమేష్ తన భార్య సావిత్రిని గాడిద మీద వెళ్ళమని చెప్పాడు. కానీ సావిత్రి దానికి ఒప్పుకోలేదు. సొంతంగా ప్రయాణం చేయాలనుకుంది. జంతువుకు హాని తలపెట్టడం, హింసించడం ఆమెకు అస్సలు ఇష్టం లేదు. భార్యాభర్తలిద్దరూ భారీ వర్షంలో ప్రయాణం చేస్తున్నారు. క్రింద రోడ్డుపై నుంచి వస్తున్న నీటి వలన అక్కడ భారీగా నీరు ప్రవహిస్తోంది. రోడ్డుపై బురద కూడా ఎక్కువగా ఉంది. దీనివలన వారు నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అయితే ఎలాగోలా సావిత్రి తన భర్త రమేష్తో కలిసి ముందుకు సాగుతోంది. ఉదయం గౌరీకుండ్ నుంచి ప్రయాణం ప్రారంభించి రాత్రి ఎనిమిదిన్నర గంటలకు నెమ్మదిగా కష్టపడి ఎక్కి ఆలయానికి చేరుకున్నారు. ఇరవై నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు కష్టపడి ఎక్కిన తర్వాత బాబా కేదార్నాథ్ ఆలయం వారికి కనిపించింది. ఈ ఆలయాన్ని మొదటిసారి చూసినప్పుడు సావిత్రి హృదయం ఉప్పొంగిపోయింది. భార్యాభర్తలిద్దరూ కూడా ఒకరినొకరు చూసి చాలా సంతోషించారు. ఎలాగైతేనే వారు ఈ కష్టమైన పర్వతారోహణను దాటి బాబా కేదార్నాథ్ ఆలయాన్ని సందర్శించారు. కానీ ఆ సమయంలో అక్కడ ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది. మేఘాలు పెద్ద పెద్ద శబ్దాలు చేస్తున్నాయి. ఎటు చూసినా ఆకాశంలో మేఘాలు పిడుగులా శబ్దం వస్తూనే ఉంది. కానీ ఆ మహాదేవుని చూసిన ఆనందంలో వారికి ఇంకేం కనిపించలేదు, వినిపించలేదు. రాత్రి గర్భగుడి వద్దకు వెళ్లి తన వెంట తెచ్చుకున్న నీటితో బాబా కేదార్నాథ్ శివలింగానికి నీళ్లు సమర్పించాడు.
బాబా కేదార్నాథ్ ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ మహాదేవుని దర్శనం చేసుకుని ఆయన క్షేమం కోసం ప్రార్థించి తిరిగి వెనక్కొచ్చారు. అయితే వారు బయటకు వచ్చేసరికి అక్కడ భారీ వర్షం కురుస్తోంది. అయితే వారు ఎటూ వెళ్లలేని పరిస్థితి నెలకొంది. చెట్లు విరిగి పడుతున్నాయి, రాళ్లు దొర్లుతున్నాయి, భయంకరమైన వాన కురుస్తుంది. అటువంటి పరిస్థితిలో ఆ సమయంలో విశ్రాంతి తీసుకోవడమే మంచిది అనుకున్నారు. అందుకోసం వారు ఆలయానికి సమీపంలోని ధర్మశాలలో బస చేయాలని నిర్ణయించుకున్నారు. ధర్మశాలలో పలువురు భక్తులు అప్పటికే బస చేసి ఉన్నారు. మొదటి అంతస్తులో భార్యాభర్తలిద్దరూ అలసట నుంచి ఉపశమనం పొందేందుకు ఓ గదిని తీసుకున్నారు. బయట మాత్రం వర్షం పడుతోంది. కానీ వారి మనస్సు మాత్రం ప్రశాంతంగా ఉంది. పొద్దున్నే నిద్రలేచి భైరవస్వామిని చూస్తానని రమేష్ తన భార్య సావిత్రికి చెప్పాడు. ఆ గుడి కేదార్నాథ్ ఆలయానికి సరిగ్గా రెండు కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది. అయితే వారి ఈ ప్రయాణమే చివరి ప్రయాణం అవుతుందని వారికి తెలియదు. ఆ రాత్రంతా కూడా వర్షం పడుతూనే ఉంది. రమేష్ తన గది కిటికీలో నుంచి తొంగి చూడగా అక్కడ వారి పక్కనే నీరు చాలా వేగంగా ప్రవహిస్తోంది. ఆలయం పైనుంచి కూడా భారీగా నీరు కిందికి ప్రవహిస్తోంది. ఏదో ఇబ్బంది వస్తుందేమోనన్న భయం రమేష్ మదిలో అప్పుడు మెదిలింది. అయితే పైకి వెళ్లే ప్రయాణం చాలా ప్రమాదమైంది అని రమేష్కి అర్థమైంది. అందుకే తమ పాపను అక్కడే వదిలేసి వారిద్దరూ మాత్రమే వెళ్దామని నిర్ణయించుకున్నారు. తర్వాత రోజు పొద్దున్నే వెళ్దామని మనసులో అనుకుని తిరిగి నిద్రలోకి జారుకున్నాడు. సరిగ్గా రాత్రి రెండు గంటల సమయంలో ఇద్దరూ గాఢ నిద్రలో ఉన్నప్పుడు అకస్మాత్తుగా ఒక పెద్ద రాయి విరిగిన శబ్దం వినిపించింది రమేష్కి. రమేష్ నిద్రలేచి కిటికీలో నుంచి బయటకు చూసేసరికి ఒక్కసారిగా అతనికి చెమటలు పట్టాయి. ఆలయం వెలుపల పరిసరాల నుంచి భారీగా నీరు ప్రవహిస్తుండడంతో అతని మనసు చలించిపోయింది. అక్కడే ఉన్న పలు గుడారాలు పూర్తిగా నేలమట్టమయ్యాయి. పైనుంచి రాళ్లు దొర్లుతున్నాయి. ధర్మశాల లోపల ఉన్నవారు వేగంగా పరిగెత్తండి, వేగంగా పరిగెత్తండి అని అరుస్తున్నారు. చుట్టుపక్కల ఎక్కడ చూసినా నీరే. వరద నీరు అత్యంత వేగంగా కిందికి వస్తూ దారిలో ఉన్న ప్రతి దానిని నాశనం చేస్తుంది. ధర్మశాలలో బస చేసిన సావిత్రి, రమేష్, ఇతర భక్తులంతా ఒకరి చేతులు మరొకరు పట్టుకుని ఆలయం వైపు నడుస్తున్నారు. ఎందుకంటే ఆలయం మధ్యలో నీరు లేదు, కానీ చుట్టూ నీరు ఉంది. ధర్మశాల ఆలయం సమీపంలోనే వారు ఇంకా ఉన్నారు. కానీ వారు త్వరగా అక్కడి నుండి వెళ్ళిపోవాలి. తొందరపడకపోతే ధర్మశాల కూలిపోతుంది. అక్కడి భక్తులంతా ఒకరి చేతులు మరొకరు పట్టుకుని ఆలయం వైపు కదులుతున్నారు. దిగువన నీరు చాలా వేగంగా ప్రవహిస్తోంది. రమేష్ ఇతర భక్తులందరూ తమ జీవితంలో ఇలాంటి దృశ్యాన్ని ఎప్పుడూ చూడలేదు. ఈరోజు తమ జీవితంలో చివరి రోజు అవుతుందని అందరూ భావించారు. కానీ హరహర మహాదేవ అనే నినాదాలు అందరూ చేస్తున్నారు. ప్రజలందరూ ఒకరి చేతులు మరొకరు పట్టుకుని గుడివైపు వెళ్లారు. కానీ ఇంతలో సావిత్రి చేయి రమేష్ చేతిలో నుండి జారిపోయింది. సావిత్రి నీటిలో దిగువకు కొట్టుకుపోసాగింది. భార్య అలా వెళ్ళిపోతూ ఉండడం చూసి రమేష్కు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. వెంటనే రమేష్ పరిగెత్తుకుంటూ వచ్చి భార్య చేతిని పట్టుకుని కొట్టుకుపోకుండా కాపాడాడు.
తన భార్య కొట్టుకుపోకుండా కాపాడినా తాను మాత్రం ప్రాణాలతో బయటపడలేకపోయాడు. ఆ నీటికి తానే కొట్టుకుపోయాడు. అలా సావిత్రిని కాపాడే క్రమంలో రమేష్ ఆ నీటి ప్రవాహంలో కొట్టుకుపోయాడు. అయితే ఆ నీటిలో రమేష్తో పాటు చాలామంది కొట్టుకుపోయారు. రాత్రి సమయం ఎవ్వరికీ ఏమీ కనబడడం లేదు. ఎవరు ఉన్నారో ఎవరు లేరో వారికి అస్సలు అర్థం కావడం లేదు. నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. ఎలా గడిచిందో తెలియదుగాని ఆ రాత్రి గడిచింది. అందరూ మేల్కొని చూసేసరికి కేదార్నాథ్ మొత్తం ధ్వంసమైపోయింది. అక్కడక్కడ శిథిలాలు, రాళ్ల ముక్కలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. సావిత్రి తన భర్త కోసం ఎంత వెతికినా రమేష్ ఆచూకీ మాత్రం లభించలేదు. రోజులు గడుస్తున్నప్పటికీ సావిత్రికి భర్త జాడ కనిపించలేదు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రమేష్ జాడను కనిపెట్టలేకపోయాయి. కానీ సావిత్రి మనసులో ఎక్కడో ఒక ఆశ, ఆ మహాశివుడు ఎవ్వరికీ అన్యాయం చెయ్యడు అని. తన భర్త లేకుండా ఇంటికి తిరిగి ఎలా వెళ్లాలో సావిత్రికి అర్థం కాలేదు. ఆ ధ్యాసలో ఏమీ తినకుండా ఉండడం వలన అనారోగ్యం పాలైంది సావిత్రి. ఇక చేసేదేం లేక బిడ్డ కోసమైనా బతకాలి అనుకుని తన బిడ్డను తీసుకుని తిరిగి ఇంటికొచ్చేసింది. దాదాపు పదేళ్లు గడిచిపోయాయి. సావిత్రి కూతురు పేరు పూజ. పూజ ఇప్పుడు పెద్దదైపోయింది. పూజ తన తల్లితో, అమ్మా, నేను కేదార్నాథ్కి వెళ్ళాలి, నన్ను కేదార్నాథ్కి తీసుకెళ్ళు అని ఒకరోజు అడిగింది. అందరూ కేదార్నాథ్ వెళ్తున్నారు, కానీ సావిత్రి మాత్రం తన భర్తను ఆ ప్రమాదాన్ని ఇంకా మర్చిపోలేకపోయింది. సావిత్రి తన కూతురికి వద్దు అని చెప్పింది. మీ నాన్న కేదార్నాథ్ వెళ్ళిన సమయంలోనే మనల్ని వదిలి వెళ్ళిపోయారు, కాబట్టి కేదార్నాథ్ ఎప్పటికీ వెళ్ళొద్దు అని చెప్పింది. కానీ పూజ బాగా పట్టుబట్టడంతో ఒప్పుకోక తప్పలేదు. సరే వెళ్దామని సావిత్రి అంగీకరించింది. సావిత్రి మరియు పూజ ఇప్పుడు పదేళ్ల తర్వాత అదే పర్వతాల గుండా కేదార్నాథ్ను అధిరోహించింది. ఆమెతో పాటు తన పదమూడేళ్ల కుమార్తె కూడా చాలా ఉత్సాహంగా కాలినడకన పైకి ఎక్కుతోంది. వారిద్దరూ కూడా కేదార్నాథ్ యొక్క అందమైన దృశ్యాన్ని ఆస్వాదిస్తూ ముందుకు సాగుతున్నారు. కానీ సావిత్రి మాత్రం ఆ మొత్తం ప్రయాణంలో తన భర్త రమేష్నే ఊహించుకుంటూ వెళ్తుంది. అయితే ఆ విపత్తు తర్వాత కేదార్నాథ్లో చాలా మార్పు వచ్చిందని సావిత్రి గమనించింది. పలు రూట్లు మార్చారు. ఎలాగోలా సావిత్రి, పూజ కేదార్నాథ్ ఆలయానికి చేరుకున్నారు. సుమారు ఇరవై రెండు కిలోమీటర్లు ఎక్కిన తర్వాత కేదార్నాథ్ ఆలయాన్ని దర్శించుకోవడం ద్వారా వారిద్దరి అలసట తీరిపోయింది. సావిత్రి మనసులో మాత్రం ఆ పాత జ్ఞాపకాలే మెదులుతూ ఉన్నాయి. ఈసారి వాతావరణం అక్కడ బాగానే ఉంది. ఇప్పుడు వాతావరణం బాగానే ఉంది కాబట్టి టెన్షన్ పడలేదు సావిత్రి. సావిత్రి ఏప్రిల్ నెలలో కేదార్నాథ్ వెళ్ళింది. సావిత్రి, ఆమె కుమార్తె పూజ ఇద్దరూ కేదార్నాథుణ్ణి దర్శించుకున్నారు. రాత్రి పొద్దుపోయాక అలసిపోయి దగ్గర్లోని ఆశ్రమంలో బస చేశారు. పూజ సావిత్రితో తన కాళ్లు బాగా నొప్పి పెడుతున్నాయి అని చెప్పింది. దానికి సావిత్రి, నీ కాళ్లకు ఆయింట్మెంట్ రాస్తాను, పొద్దున్న కాళ్లకు నొప్పులు తగ్గిపోతాయి అని చెప్పి ఆయింట్మెంట్ రాసింది. ఉదయం కేదార్నాథ్కు రెండు కిలోమీటర్ల ఎత్తులో ఉన్న భకుంతు భైరవ్ ఆలయానికి వెళ్దాము. మీ నాన్న కూడా అక్కడికి వెళ్ళాలనుకున్నారు, కానీ దురదృష్టవశాత్తు మేము వెళ్ళలేకపోయాము. కానీ ఈసారి తప్పకుండా వెళ్దామని పూజతో చెప్పింది సావిత్రి. సావిత్రి, పూజ ఇద్దరూ ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేశారు. ముందుగా మరోసారి కేదార్నాథ్లో దేవుణ్ణి దర్శించుకున్నారు. ఆ దర్శనానంతరం తల్లి కూతుర్లిద్దరూ పైకెక్కడానికి నిర్ణయించుకున్నారు. అలా వారి ప్రయాణం చేసి చివరకు అక్కడకు చేరుకున్నారు. సావిత్రి, పూజ ఇద్దరూ భీంశిలకు నమస్కరించారు. భీంశిల అనేది కేదార్నాథ్ వరదలో ఎగువన ఉన్న పర్వతాల నుండి కిందకు కొట్టుకు వచ్చిన ఒక రాయి. దీనిని భీంశిల అని పిలుస్తారు. నీటి గమనాన్ని మార్చి మొత్తం కేదార్నాథ్ ఆలయాన్ని ఇదే కాపాడింది అని చెప్తారు. ఆ తర్వాత తల్లి కూతుళ్ళిద్దరూ భుకుంతు భైరవ్కు వెళ్ళి అక్కడ దేవుణ్ణి దర్శించుకున్నారు. భైరవనాథ్ దర్శనం లభించింది. అదే సమయంలో ఒక సన్యాసి భైరవనాథ్ ఆలయంలో తపస్సు చేస్తూ వారికి కనిపించాడు. ఎంతోమంది భక్తులు ఆ సన్యాసికి భిక్షం వేస్తున్నారు, కొంతమంది డబ్బులు వేస్తున్నారు. పూజ కూడా, అమ్మా నేను కూడా ఆ సన్యాసికి భిక్ష పెడతానని చెప్పింది. కూతురి మాట విని పూజ, సావిత్రి ఇద్దరూ ఆ మహర్షి దగ్గరకు వెళ్లారు. సావిత్రి తన పర్సులో నుంచి ఒక నోటు తీసి సన్యాసికి ఇవ్వగా సన్యాసి ఆ నోటు తీసుకోవడానికి చెయ్యి చాచాడు. అయితే అప్పుడే అనుకోని ఒక వింత సంఘటన జరిగింది. సావిత్రి ఆ మహర్షి చేతిపై రాసి ఉన్న ఒక పేరును చూసింది. వెంటనే సావిత్రి కాళ్ల కింద భూమి కదిలినట్టనిపించింది. అతనెవరూ కాదు, సావిత్రి భర్త రమేష్. అతని చేతి మీద ఉన్న తన భార్య సావిత్రి పేరు రాసి ఉంటుంది. ఇప్పుడు సావిత్రి చూసిన ఆ సన్యాసి చేతి మీద కూడా సావిత్రి అని రాసి ఉంది. వెంటనే సన్యాసి వైపు తీక్షణంగా చూసింది. ఖచ్చితంగా అది రమేష్ అని అర్థమైంది సావిత్రికి. ఆ సన్యాసికి పొడవాటి గడ్డం ఉంది. సావిత్రి సన్యాసిని జాగ్రత్తగా చూడగానే చనిపోయిన తన భర్త ఇతనే అని సావిత్రి గుర్తించింది. పదేళ్ల క్రితం కేదార్నాథ్ వరదల్లో కొట్టుకుపోయిన రమేష్ తిరిగి ఎలా వచ్చాడు అని ఆశ్చర్యపోయింది. వెంటనే సావిత్రి ఆ సన్యాసితో, నువ్వు నా రమేష్వి అని అరిచింది. అయితే సన్యాసి కళ్ళు తెరిచి చూశాడు, కానీ ఆమెను గుర్తుపట్టలేదు. సావిత్రి రెండు మూడు సార్లు చెప్తూనే ఉంది, కానీ రమేష్కి ఏమీ గుర్తుకు రావడం లేదు. అప్పుడు ఆ సన్యాసి సావిత్రిని, మీరెవరో నాకు తెలీదు, నన్ను మీ భర్త అని ఎందుకు పిలుస్తున్నారు అని అడిగాడు. అప్పుడు సావిత్రి, పదేళ్ల క్రితం నువ్వు నేను కేదార్నాథ్ బాబాను దర్శించుకోవడానికి వచ్చామని, ఆ సమయంలో భయంకరమైన వరదలొచ్చాయని, ఆ వరదలో నా చెయ్యి నీ నుంచి జారిపోయి నీవు నీటిలో కొట్టుకుపోయావని జరిగింది మొత్తం వివరంగా చెప్పింది. అందరూ కూడా మీరు చనిపోయారని అనుకున్నారు. ఎంత వెతికినా కూడా మీరు కనపడలేదు. ఆఖరుకు చాలా రోజుల తర్వాత నేను కూడా నువ్వు చనిపోయావనే అనుకున్నాను. కానీ ఈరోజు దాదాపు పది సంవత్సరాల తర్వాత నేను మిమ్మల్ని ఈ స్థితిలో కలిశాను అని చెప్పింది.
ఇది విన్న సన్యాసి నెమ్మదిగా, అవును, పది సంవత్సరాల క్రితం నేను ఆ విపత్తులో కొట్టుకుపోయాను మరియు నా కుటుంబం నుంచి విడిపోయాను. ఆ సమయంలో నేను చాలా బాధను అనుభవించాను. నేను నా జ్ఞాపకాలను పూర్తిగా మరచిపోయాను. కానీ అప్పటి నుండి నేను బాబా కేదార్నాథ్ ఆలయంలో ఉంటూ ఇలా ఇక్కడే తపస్సు చేస్తూ బతుకుతున్నాను. నా బాల్యమేంటో నా జీవితమేంటో నాకు ఏమీ గుర్తుకు రావడం లేదు. అమ్మా నాన్నలు ఎవరు, నా భార్య ఎవరు, నా పిల్లలెవరో అస్సలు నాకు తెలియదు అన్నాడు. అప్పుడు సావిత్రి, మీ పేరు రమేష్, మీరు భోపాల్లో నివసించేవారు అని చెప్పింది. ఆ తర్వాత సావిత్రి తన మొబైల్ నుంచి చాలా ఫోటోలను రమేష్కు చూపించగా ఆమె తన భార్య, బిడ్డ అని రమేష్ను నమ్మించింది. ఆ తర్వాత సావిత్రి రమేష్ను కౌగలించుకుంది. రమేష్ కూడా తన భార్యను, కుమార్తెను కౌగలించుకున్నాడు. అక్కడే ఉండి వారిని గమనిస్తున్న అందరూ కూడా కన్నీటి పర్యంతమయ్యారు. పది సంవత్సరాల తర్వాత ఒక అమ్మాయి తన తండ్రిని పొందింది మరియు ఒక భార్య తన భర్తను పొందింది, అది కూడా సన్యాసి రూపంలో. అయితే సావిత్రి రమేష్తో పదండి ఇంటికి వెళ్దామని చెప్పింది. కానీ అందుకు రమేష్ ఒప్పుకోలేదు. ఇప్పుడు నేను మీతో వెళ్ళలేను, ఎందుకంటే ఇప్పుడు నేను సన్యాసిని మరియు ఇదే నా జీవితం. నేను ఎల్లప్పుడూ బాబా కేదార్నాథ్ ఆశ్రయంలో ఉంటాను అని చెప్పాడు. నేనిప్పుడు మీతో రాలేను అని ఖరాఖండిగా చెప్పేశాడు. ఇది విని సావిత్రి షాక్ అయింది. ఇంతలో రమేష్ పెద్ద గురువుగారు రమేష్తో, నువ్వు నీ భార్యతో కలిసి ఉండవచ్చు, ఎందుకంటే మీరు లేని కారణంగా ఆమె ఎంతో బాధను అనుభవించింది. కానీ ఇప్పుడు మీరు ఆమెతో వెళ్ళి ఆమె ఆనందాన్ని తిరిగి ఆమెకు ఇవ్వండి. ఇది నేను కాదు, స్వయంగా ఆ దేవుడు చెబుతున్నది అని ఆ సన్యాసి రమేష్కు వివరించాడు. మీరు ప్రతి సంవత్సరం కేదార్నాథ్కు మాత్రం తప్పకుండా రావాలి అని చెప్పాడు. రమేష్ తన గురువు దగ్గర సెలవు తీసుకుని తన భార్య కుమార్తెతో కలిసి తిరిగి తన ఇంటికొచ్చాడు. చూశారా ఫ్రెండ్స్, ఆ మహాదేవుడి లీలలు ఎవ్వరికీ అర్థం కావు. ఆ మహాదేవుడు తన భక్తులకు ఎటువంటి అన్యాయం చెయ్యడు అనడానికి ఇదొక ఉదాహరణ. అసలు ఎప్పుడో చనిపోయాడు అనుకున్న తన భర్త తిరిగి తనకు కనబడడంతో సావిత్రి మరియు పూజ ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. ఇప్పుడు రమేష్ తన కుటుంబంతో సంతోషంగా జీవిస్తున్నాడు. ప్రతి సంవత్సరం వారంతా కేదార్నాథ్ వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుని తిరిగి ఇంటికొస్తున్నారు. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.